రాష్ట్రంలో సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ కుంభకోణం కేసులో ఏసీబీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇప్పటికే ఏడు వందల కోట్ల కుంభకోణం జరిగినట్లు గుర్తించిన విచారణ అధికారులు ఇప్పటి వరకు ఈ కేసులో ప్రభుత్వాధికారులు సహా పది మందిని అరెస్ట్ చేశారు. వారి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. తాజాగా మొహినుద్దీన్ నివాసంలో ఏసీబీ అధికారులు చేపట్టిన సోదాలు కలకలం సృష్టించాయి. తనిఖీల్లో కీలక డాక్యుమెంట్లు, రెండు కార్లు స్వాధీనం చేసుకున్నారు. అక్రమాలకు పాల్పడి గొర్రెల పంపిణీ కుంభకోణంలో ఏడు వందల కోట్లు పక్కదారి పట్టించిన కేసులో ఏసీబీ దర్యాప్తు కొనసాగుతుంది. ప్రధాన నిందితుడు మొహినుద్దీన్, అతని కుమారుడు ఇక్రముద్దీన్లు పరారీలో ఉండటంతో కొన్ని రోజులుగా కేసు స్తబ్దుగా ఉంది. తాజాగా ఏసీబీ అధికారులకు దొరికిన ఆధారాలతో మరోమారు ఊపందుకుంది. గురువారం రాత్రి కోకాపేటలోని పరారీలో ఉన్న ప్రధాన నిందితుడు మొయినుద్దీన్ నివాసంలో అనిశ అధికారులు సోదాలు నిర్వహించారు. అతనిపై కేసు నమోదవగానే మొహినుద్దీన్ కుమారుడితో సహా దుబాయ్ పారిపోయాడు. ప్రస్తుతం మొహినుద్దీన్ భార్య, ఇద్దరు కుమార్తెలు కోకాపేటలోని మూవీ టవర్లో ఇంట్లో నివాసం ఉంటున్నారు. గతంలో తెల్లాపూర్లో ఉన్న సొంతింట్లో ఉంటున్న వీరు ఏసీబీ కేసు కారణంగా కొన్ని నెలలుగా కోకాపేటలో ఉంటున్నట్లు సమాచారం. మోహినుద్దీన్ కదలికలపై దృష్టి పెట్టిన ఏసీబీ అధికారులు ఇటీవల అతని భార్య పిల్లల ఖాతాల్లోకి మొహినుద్దీన్ ఖాతా నుంచి నగదు బదిలీ జరిగినట్లు గుర్తించింది. ఇందులో భాగంగా నిన్న మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో అదనపు ఎస్పీ మల్లారెడ్డి ఆధ్వర్యంలో సోదాలు చేసేందుకు వెళ్లిన అధికారులకు అతని భార్య సహకరించలేదు. న్యాయవాదిని పిలిచి కొంతసేపు వారిని అడ్డుకోగా ఏసీబీ అధికారులు సర్చ్ వారెంట్ చూపించి రాత్రి పొద్దుపోయే వరకు సోదాలు కొనసాగించారు. ఇంట్లో పలు డాక్యుమెంట్లు, బ్యాంకు ఖాతా వివరాలు స్వాధీనం చేసుకున్నారు. తెల్లాపూర్లో ఉన్న ఇంటి వద్ద పార్క్ చేసి ఉన్న మొహినుద్దీన్ రెండు కార్లు సైతం స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మొహినుద్దీన్, అతని కుమారుడు అక్రముద్దీన్ పై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. కాగా కేసు నమోదైన వెంటనే అరెస్టు భయంతో దుబాయ్ పారిపోయిన మొహినుద్దీన్ వీసా గడువు ముగుస్తుండటంతో అక్కడి ఎంబసీకి లేఖ రాయనున్నట్లు సమాచారం. అతన్ని భారత్కు రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. అతన్ని విచారిస్తే పెద్దల పాత్రపై కీలక విషయాలు వెలుగులోకి వస్తాయని భావిస్తోంది. కొట్టేసిన సొమ్మును ఎవరెవరు పంచుకున్నారో తేల్చేందుకు అరెస్టైన నిందితుల మొహినుద్దీన్ బ్యాంకు లావాదేవీలపై ఏసీబీ దృష్టి సారించింది. మొత్తం వ్యవహారంలో కీలకమైన రాష్ట్ర పశుగణాభివృద్ధి సంస్థ సీఈఓ, తెలంగాణ రాష్ట్ర గొర్రెలు మేకల అభివృద్ధి సహకార సంస్థ మాజీ ఎండీ సభావత్ రామచందర్, అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి దగ్గర ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ కుమార్ అరెస్టుతో ఈ కేసు కీలక మలుపు తిరిగింది. మొహినుద్దీన్, అతని కుమారుడు అక్రముద్దీన్లు చిక్కితే మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తాయని ఏసీబీ భావిస్తోంది.